అందరికీ నమస్కారం అండి. నిన్న మనం గజేంద్ర మోక్షం యొక్క కథా ప్రారంభాన్ని చేసుకున్నాం. దానిలో గజేంద్రుడెవరు, దానిని పట్టి బంధించినటువంటి ముసలి ఎవరు, ఈ రెండింటికి పోరు ఎందుకు జరిగినది, రెండింటి యొక్క బలాబలాలు ఏమిటి అనేటటువంటి విషయాన్ని గురించి ప్రస్తావించుకోవడం అనేటటువంటిది చేశాం. ఈరోజు అలాగే ఏనుగులన్నీ కూడాను అక్కడికి సమీపంలో ఉన్నటువంటి ఒక కొలను చూసి ఆ కొలనులో జలకమాడాలనేటటువంటి ఆసక్తితో ముందుకు కదలడం అనేటటువంటిది జరిగింది. అలా వెళ్ళినటువంటి ఏనుగులు ఆ కొలనులో దిగి ఏం చేశాయి, ఏ విధంగా గజరాజు గజేంద్రుడు ముసలి బారిన పడ్డాడు, ముసలి బారిన పడినటువంటి ఆ గజేంద్రుడు ఎవరిని ప్రార్థించాడు మొదలైనటువంటి విషయాలను గురించి ఈరోజు మనం చెప్పుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఆ ఏనుగు ఒకటి కాదండి, అది ఏనుగుల గుంపు. ఆ ఏనుగుల గుంపుకు రాజు గజేంద్రుడు. ఇవన్నీ అక్కడ ఉన్నటువంటి కొలంలోకి దిగాయట. దిగి ఏం చేశాయి అనేటటువంటి చెప్తున్నాడు. ఏం చేశాయంట? ఒక చిన్ని పద్యాన్ని అద్భుతంగా రాశారు పోతన గారు. ఇక్కడ ఏమైనా రాశారో చూడండి. తండంబుల పూరించుచు గండంబుల చల్లు కొనుచు గళగళ నవముల్ మెండుకొన వలుద కడుపులు నిండన్ వేదండ కోటి నీటిందాగెన్. తొండంబుల పూరించుచు గండంబుల చల్లు కొనుచు గళగళ రవముల్ మెండుకొన వలుద కడుపులు నిండన్ వేదండ కోటి నీటింద్రావెన్. ఆ ఏనుగుల యొక్క సమూహం అంతా కూడాను ఎప్పుడైతే ఆ సరస్సులోకి దిగడం అనేటటువంటిది చేశాయో వెంటనే ఆ నీటిని ఒక్కసారిగా తొండాలతో కడుపు నిండా నింపుకున్నాయట. అప్పటి వరకు ఖాళీగా ఉన్నటువంటి కడుపులన్నీ కూడా చక్కగా నిండిపోయాయట. అలా ఆ సరస్సులో ఉండేటటువంటి నీటినన్నింటినీ అంతటినీ కూడాను ఆ ఏనుగుల యొక్క సమూహము తాగేసింది అని చెప్తున్నాడు అన్నమాట. అలాగే ఆ గజేంద్రుడు ఏం చేశాడయ్యా అనేటటువంటిది ఇక్కడ చెప్తున్నాడు. ఆ గజేంద్రుడు చాలా గొప్ప బలసంపన్నుడండి ఆయన. ఆ బలముతో ఆయన ఆ సరస్సులో ఉన్నటువంటి నీటినంతటినీ కూడా తన తొండముతో లోపలకు పీల్చుకొని ఒక్కసారిగా కుప్పించి పైకి విసరడం అనేటువంటిది చేశాడట. అలా పైకి విసిరినటువంటి సమయమున ఆ తొండములో నీటితో పాటుగా వచ్చినటువంటి చేపలు, ఎండ్రకాయలు, ముసళ్ళు అన్నీ కూడా ఆకాశ మార్గాన వరకు వెళ్ళిపోయినాయట. చేపలు మీనరాశిని చేరుకున్నాయట, ఎండ్రకాయలు కర్కాటక రాశిని చేరాయట, మకరములు మకర రాశికి చేరాయట. మకరము అంటే ముసలి అని అర్థం, కర్కాటకం అంటే ఎండ్రకాయ అని అర్థం, మీనము అంటే చేప. ఈ మూడు నదులలో ఉండేవి కదా అవి, సముద్రములలో ఉండేవి, నదులలో ఉండేవి, అలాగే చెరువులలో కూడా ఉండేటటువంటివి, కొలనులలో కూడా ఉండేటటువంటివి. ఆయన ఆ గజరాజు ఎప్పుడైతే ఆ సరస్సులో దిగి ఆ సరస్సులో ఉన్నటువంటి నీటిని అంతటినీ కూడా తన తొండముతో తీసుకొని ఒక్కసారిగా కుప్పించి ఆ నీటిని బయటికి విసురుతున్నటువంటి సమయమున ఆయన నీటితో పాటు తీసుకున్నటువంటి చేపలు, ఎండ్రకాయలు, మొసళ్ళు కూడాను ఒక్కసారిగా పైకి వెళ్ళిపోయినాయట. అంత వేగంగా ఆయన ఆ నీటిని పైకి వదలడం అనేటటువంటిది చేశాడట. అది ఎలాగనేటటువంటి ఒక అద్భుతమైనటువంటి పద్యములో రాశారు పోతన గారు. ఇభలోకేంద్రుడు హస్తరంధ్రమున నీరెక్కించి పూరించినం చండభ మార్గంబునకెత్తి నిక్కివడినుద్దాడించి పింజింప ఆరభటిన్ నీరములోన పెల్లగసె నక్రగ్రాహ పాటీనముల్ అభమందాడెడు మీన కర్కటములన్ పట్టెన్ సురల్ మ్రాన్పడన్. దేవతలందరూ కూడా ఆశ్చర్యపోయారట. ఇదేమిటి, చెరువులో ఉన్నటువంటి చేపలు, ఎండ్రకాయలు, ముసళ్ళు ఒక్కసారిగా పైకి ఎలా వచ్చాయి అని చెప్పేసి ఆశ్చర్యపోయారట. అదని చెప్తున్నాడు ఇక్కడ. ఇభలోకేంద్రుడు హస్తరంధ్రముల నీరెక్కించి పూరించి చండభ మార్గంబునన్ ఎత్తి నిక్కివడి ఉద్దాడించి పెంజింప.
అరభటిన్ నీరములోన పెల్లగసే నక్కగ్రాహ పాటీనముల్ అభమందాడడి మీన కర్కటములన్ పట్టెన్ సురల్ మార్పడన్. ఆకాశమున, అభము అంటే ఆకాశం అని అర్థం అండి. ఆ ఆకాశములో ఉండేటటువంటి రాసులు, ద్వాదశ రాసులు ఏవైతే ఉన్నాయో ఆ ద్వాదశ రాసులలోకి వెళ్ళిపోయి ఈ మూడు కూడాను కలిసిపోయాయట. అంతటి గొప్ప మహాశక్తి సంపన్నుడు ఈ గజేంద్రుడు అనేటటువంటి వాడు. ఈ గజేంద్రుడు చేసినటువంటి ఈ పనికి దేవతలందరూ కూడా ఒక్కసారిగా ఆశ్చర్యపోయారట. ఆశ్చర్యపోయి ఏం చేశారయ్యా అంటే, ఏమిటిది అని చెప్పేసి ఒక్కసారిగా వాళ్ళందరూ కూడా కంగారు పడిపోయారట. అలా కంగారు పడి చేస్తున్నటువంటి సమయమున ఇక్కడ ఈ సరస్సులో దిగినటువంటి గజేంద్రుని ఆ సరస్సులో నివసించేటటువంటి ఒక మొసలి వచ్చి పట్టుకోవడం అనేటటువంటిది చేసిందట. ఆ మొసలి ఎలా వచ్చిందయ్యా అంటే అద్భుతమైనటువంటి పద్యంగా రాశారండి అక్కడ ఆయన. ఎలా వచ్చిందట? అది వస్తున్నటువంటి సమయమున ముసలి చాలా పెద్ద శరీరము కలిగినటువంటిది, అది చాలా క్రూరమైనటువంటిది కూడాను, క్రూరమైనటువంటి స్వభావము కలిగినటువంటి, తనకు దొరికినటువంటి ఆహారాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా వదులుకునేటటువంటి స్థితి లేనటువంటిది మొసలి అనేటటువంటిది. ఆ మొసలి ఎలా వచ్చిందయా అంటే ఒక్కసారిగా అది పెద్ద శబ్దం చేస్తూ నీటిని చెల్లాచెదురు చేస్తూ ఆ సరస్సులో ఉండేటటువంటి నీరు ఆకాశం అంత ఎత్తుగా ఎదిగేటట్లుగా, దానిలో ఉండేటటువంటి చేపలు అన్నీ కూడా భయపడే విధంగా ఒక్కసారిగా ఆ సరస్సునంతటినీ కూడాను అల్లకల్లోలం చేస్తూ ఒక్కసారిగా వచ్చేసి ఆ గజేంద్రుని యొక్క కాలును పట్టుకోవడం అనేటటువంటిది చేసిందట. అప్పుడు గజేంద్రుడు దానిని వదిలించుకోవడానికి ప్రయత్నం చేశాడట. నీటిలోన ముసలి నిగిడి ఏనుగు పట్టు బయట కుక్క చేత భంగపడును, స్థానబలిమిగాని తన బలిమి కాదయా విశ్వదాభిరామ వినురవేమ అంటారు కదండి అని వేమన అద్భుతమైనటువంటి పద్యాన్ని రాశారు కదండి. దానికి స్థానబలం అది నీటిలో.
నీటిలోన ముసలి నిగిడి ఏనుగు పట్టు, గొప్పదైనటువంటి ఏనుగును కూడా అది నీటిలో ఉండగా పట్టుకోగలుగుతుందట. బయట కుక్క చేత భంగపడును, కుక్క కూడా తరిమిస్తుందట ముసలిని భూమి మీదకి వస్తాయి. స్థానబలిమి గాని తనబలిమి కాదయా విశ్వధాభిరామ వినురవేమ అంటాడు వేమన గారు. అలాగే ఇక్కడ ఈ మకరము గజేంద్రుని యొక్క కాలును పట్టుకొని పీడించడం ప్రారంభించిందట. అటువంటి సమయమున గజేంద్రుడు మాత్రం తక్కువ తిన్నాడా? ఆయన కూడా మహాబలశాలి కదా. వెంటనే ఆ మకరము యొక్క బారి నుండి బయటపడడానికి ప్రయత్నం చేశాడట. అలా ప్రయత్నం చేస్తున్నటువంటి సమయమున ఒకసారి ముసలి యొక్క ప్రభావం ఎక్కువగా ఉంటుందట, మరొకసారి గజేంద్రుని యొక్క ప్రభావం ఎక్కువగా ఉంటుందట. ఒకరి బలాన్ని మరొకరి మీద ప్రదర్శిస్తూ ఒకరి పట్టు నుండి బయటపడడానికేమో గజేంద్రుడు, పట్టు నుంచి తప్పించుకోకుండా ఉండడానికేమో మకరము, రెండు కూడాను ఘోరమైనటువంటి పోరాటము జరుపుతూ ఉన్నాయట. అలా పోరాటము జరుపుతున్నటువంటి సమయమున గజేంద్రుడు ఏమైనా సరే నేను ఈ ముసలి యొక్క బారి నుంచి బయటపడాలనుకున్నాడట. ఎంత చేసినా కానీ ఉపయోగం పడలేదట. కొన్ని ఏండ్ల పాటు ఆయన ఆ ముసలితో పోరాటం జరిపాడట. కొన్ని ఏండ్ల పాటు పోరాటం జరపడం అంటే అక్కడ అర్థం ఏమిటంటే, ముందు చెప్పుకున్నాం కదండి మనం, సంసారం అనేటటువంటి ఊబిలో చిక్కుకొని మానవుడు ఏ విధంగా దానిలో నుంచి బయటపడలేక తన్నుకుంటున్నాడో, అదేవిధంగా ముసలి అనేటటువంటి సంసారం యొక్క చేతికి చిక్కి గజేంద్రుడు అనేటటువంటి ఏనుగు దాని నుంచి బయటపడడానికి అన్ని రకాలుగా కూడా ప్రయత్నం చేశాడట. ఎన్ని రకాలుగా ప్రయత్నం చేసినప్పటికీ కూడాను దాని నుండి, దాని బారి నుండి ఈయన బయటపడలేకపోయాడట. ఏంటి నాకు ఎలా జరిగిందేమిటి, అసలు నేనేంటి, నా శక్తి ఎంతటిది అని చెప్పేసి ఒక్కసారిగా నా దరిద్రం కాకపోతే నేను ఇక్కడికి రావడం ఏమిటి, ఎక్కడో అద్భుతమైనటువంటి చందనవనంలో చందన వాసనలతో గుబాళిస్తున్నటువంటి ప్రాంతంలో ఉండి హాయిగా అక్కడ ఉండక ఇక్కడ దాకా ఎందుకు వచ్చాను అని చెప్పేసి బాధపడ్డాడట ఆయన. బాధపడి ఏ విధంగా నేను దీని యొక్క బారి నుంచి బయటపడను అని చెప్పేసి ఆలోచించాడట. అప్పుడు చెప్తాడనమాట, నానా అనేకప యూధముల్ వనములోనం పెద్ద కాలంబు సన్మానింప దశలక్ష కోటి కరణీనాథుండనైయుండి మద్దానంబహ పరిపుష్ట చందనలతాంతఛాయలందుండలేక ఇటేల వచ్చిరి భయం బెట్లో గదే ఈశ్వరా అని అన్నాడట. ఒకసారి మళ్ళీ పద్యం చూద్దాం. నానా అనేకప యూధముల్ వనములోనన్ పెద్ద కాలంబు సన్మానింపన్ దశలక్ష కోటి కరణీనాదుండనైయుండి మద్దానాంబహ పరిపుష్ట చందనలతాంతఛాయలందుండలేక నిరాశన్ ఇటేల వచ్చితి భయం విట్లోగదే ఈశ్వరా. అనేకప అంటే ఏనుగు అని అర్థం అండి. అనేకమైనటువంటి ఏనుగుల యొక్క సమూహములు నన్ను కొలుస్తూ ఉండగా వనములలో ఎంతో కాలం నుంచి నేను వాళ్ళ అనేకమైనటువంటి ఏనుగుల యొక్క సమూహము చేత పూజలు అందుకుంటున్నటువంటి నేను దశలక్ష కోటి 10 లక్షల కోట్ల ఏనుగులకి రాజునైనటువంటి నేను పరిపుష్టమైనటువంటి గొప్పవైనటువంటి చందనవనములో విహరించగలిగినటువంటి నేను ఈ విధంగా పేరాశతో ఇక్కడ దాకా ఎందుకు వచ్చాను నేను? ఈ ముసలికి నేను ఎందుకు పట్టుబడ్డాను? ఇప్పుడు నా గతేమిటి? ఏ విధంగా నేను ఈ ముసలి యొక్క బారి నుంచి బయటపడగలను అని ఆలోచన చేశాడటండి. ఆలోచన చేసి కొన్ని ఏండ్ల పాటు ఆ మకరముతో పోరాడడం అనేటటువంటిది చేశాడట. అదే చెప్తున్నాడు ఇక్కడ. నానానేక పయూధముల్ వనములోనన్ పెద్ద కాలంబు సన్మానింప దశలక్ష కోటి కరణీనాథుండనైయుండి మద్దానంబహ పరిపుష్ట చందనలతాంతఛాయలందుండలేక నిరాశన్ ఇటేల వచ్చిది భయం విట్లో గతే ఈశ్వర. ఇప్పుడు నా గతి ఏమవ్వాలి, నేను ఎలా ఈ ముసలి బారి నుంచి బయటపడాలి అని చెప్పేసి ఏం చేయాలో అర్థం కానటువంటి స్థితిలో భయంతో చివరికి పరమాత్మ తత్వాన్ని మనసులందు తలుచుకున్నాడట. ఎవరైనా అంతే కదండి. మనమైనా హాయిగా ఆనందంగా గడిచిపోతున్నటువంటి సమయమున ఏ భగవంతుడు మనకి గుర్తురాడు, ఏ భగవంతుడు మనకి గుర్తురాడు. చిన్న కష్టం రాగానే హే భగవాన్ అంటుంటాం మనం. వెంటనే భగవంతుడు గుర్తుకొస్తాడు. ఆయనని ప్రార్థించడం అనేటటువంటిది చేస్తాం. నాయనా ఈ కష్టాల నుంచి మమ్మల్ని బయటపడేవయ్యా అని చెప్పేసి అని అడుగుతాం ఆయన. అలాగే ఈ గజరాజు కూడా తన స్వశక్తి ఎంతవరకు ఉన్నదో అంతవరకు పోరాడడం అనేటటువంటిది చేసి ఈ మకరము యొక్క శక్తి నుండి నేను బయటపడడం ఎలాగూ అని చెప్పేసి ఆ పరమాత్మతత్వాన్ని గుర్తుకు తెచ్చుకొని ఆయనని ప్రార్థించడం అనేటటువంటిది చేశాడట. ఎవరా పరమాత్మతత్వం అనేటటువంటిది ఒక అద్భుతమైనటువంటి పద్యములో పోతన గారు చెప్తారు. అదే ఎవ్వని చే జనించు జగము ఎవ్వని లోపల నుండు లీనమై ఎవ్వని ఎందుడిందు పరమేశ్వరుడెవ్వడు మూల కారణం వెవ్వడనాది మధ్యలయుడెవ్వడు సర్వము తానయైన వాడెవ్వడు వానిన్ ఆత్మభవున్ నే శరణంబు వేడదన్. చివరికి ఆ పరమాత్మ స్వరూపం ఎవరైతే ఉన్నారో ఆయన నేను శరణు కోరుతున్నాను అని అనుకున్నాడట. ఎవని చేజనించు, ఎవని చేత పుడుతుంది ఈ లోకం అనేటటువంటిది చెప్తున్నాడు. ఎవని చేజనించు జగము ఎవని లోపల నుండు లీనమై ఎవని ఎందుడిందు పరమేశ్వరుడెవ్వడు మూల కారణం వెవ్వడనాది మధ్యలయుడెవ్వడు సర్వమున్ తానే అయిన వాడెవ్వడు వానిన్ ఆత్మభవున్ ఈశ్వరునే శరణంబు వేడదన్. తను ఎంతవరకు ప్రయత్నం చేయాలో అంతవరకు ప్రయత్నం చేశారట. ప్రయత్నం చేసినా కానీ ఆయన ఆ మకరము యొక్క దాడి నుంచి బయటపడలేకపోయాడట. ఈ లోకములు ఎవరి వలన పుడుతున్నాయో, ఎవని లోపల ఈ లోకాలన్నీ కూడా భాగమయ్యాయో, ఎవని లోపల ఈ జగమంతా లయమైపోతుందో, ఈ లోకాలన్నింటికీ పరమాత్మ అయినటువంటి వాడు ఎవరో, ఈ విశ్వానికి మూల కారణమైనటువంటి పరమాత్మ ఎవరో, పుట్టడము గిట్టడము పెరగడము అనేటటువంటి దానికి మూలమైనటువంటి వాడెవడో, అటువంటి ప్రభువైనటువంటి భగవంతుని నేను ప్రార్థిస్తున్నాను అన్నాడట. అలా ప్రార్థించాడట. ఎందుకు? మొసలి యొక్క బారిన పడడానికి గజేంద్రుడు ఆ విధంగా ప్రార్థించడం అనేటటువంటిది చేశాడట. అలా ప్రార్థించిన తర్వాత ఆయన ఒక ఆలోచన చేశాడట. ఈ ముసలి లోపలకు లాగుతూనే ఉంది, దాని నుంచి రక్షించుకోవడానికి ఏనుగు బయటికి లాక్కొస్తూనే ఉన్నది. అటువంటి సమయమున ఆయనకి భగవంతుడు అనేటటువంటి వాడు ఎక్కడున్నాడు అనేటటువంటి విషయం స్మరణకు వచ్చిందట. లోకంబులు లోకేశులు లోకస్తులు తిగిన తుది అలోకంబగు చెంపెంజీకటుల కవ్వల ఎవ్వడు ఏకాకృతి వెలుగు అతనినే సేవింతున్ అన్నాడట. లోకంబులు లోకేశులు లోకస్తులు తెగిన తుది అలోకంబగు పెంచీకటుల కవ్వల ఎవ్వడు ఏకాకృతి వెలుగు అతనినే సేవింతున్. 7 7 7 14 లోకాలు. ఆ లోకాలు దాటి వెళ్ళిపోయిన తర్వాత మొత్తం చీకటి లోకం అనేటటువంటిది ఉంటుందట. ఆ చీకటి లోకాలను కూడా దాటి వెళ్ళిపోయిన తర్వాత పరమాత్మతత్వం అనేటటువంటిది అక్కడ ఉంటుందట. అక్కడ ఏ పరమాత్మతత్వం ఉంటుందో ఆ పరమాత్మతత్వాన్ని నేను ధ్యానిస్తున్నాను, పూజిస్తున్నాను, సేవిస్తున్నాను అని చెప్పేసి చెప్పుకున్నాడు. లోకంబులు లోకేశులు లోకస్తులు తెగిన తుదిన లోకంబగు పెంచీకటుల కవ్వల నెవ్వండు ఏకాకృతి వెలుగు అతని నిన్నే సేవింతున్. ఆ పరమేశ్వరుడు ఎవడైతే ఉన్నాడో ఆ పరమేశ్వరుని నేను ప్రార్థిస్తున్నాను అని చెప్తున్నాడు అన్నమాట. అంటే లోకాలు, ఆ లోకాలన్నింటినీ పాలించేటటువంటి వాడు, ఆ లోకాలలో నివసించి ఉండే అందరినీ నశింపచేసేటటువంటి వాడు, సకల లోకాలని లయం చేసేటటువంటి వాడు పరమేశ్వరుడైనటువంటి ఆ పరమేశ్వరుడు ఎక్కడుంటాడయ్యా అంటే లోకాలన్నీ దాటి పైకి వెళ్ళిపోయిన తర్వాత ఆకాశాన్ని, అలాగే నక్షత్రకూటాన్ని, అలాగే గ్రహాలను, వాటిని అన్నింటినీ దాటి వెళ్ళిపోయిన తర్వాత ఒక చీకటి లోకం ఉంటుందటండి. ఆ చీకటి లోకంలో పరమాత్మతత్వం అనేటటువంటిది ఉంటుందట. అటువంటి పరమాత్మను నేను ప్రార్థిస్తున్నాను అని చెప్పేసి గజేంద్రుడు ఆ పరమాత్మని ప్రార్థించడం అనేటటువంటిది చేశాడు. మొట్టమొదటిగా ఈ లోకాలన్నీ కూడా ఎవరి యందు దాగి ఉంటాయో అంత అద్భుతమైనటి ఈ రెండు పద్యాలు మహాద్భుతమైనటువంటి పద్యాలండి. ఎవ్వనిచే జనించు జగము ఎవని ఎందుడిందు పరమేశ్వరుడెవ్వడు మూల కారణం వెవ్వడనాది మధ్యలయుడెవ్వడు సర్వమున్ తానయైన వాడెవ్వడు వానిన్ ఆత్మభవున్ ఈశ్వరునే శరణంబు వేడదన్. లోకంబులు లోకేశులు లోకస్తులు తెగిన తుది అలోకంబకు పెంచీకటుల కవ్వల ఎవ్వడు ఏకాకృతి వెలుగు అతనినే సేవింతున్. అటువంటి పరమపురుషుడైనటువంటి భగవంతుని నేను పూజిస్తున్నాను, సేవిస్తున్నాను. ఎందుకట? తనని పట్టి పీడిస్తున్నటువంటి ఆ ముసలి అనేటటువంటి దాని యొక్క బారి నుంచి బయటపడడానికి ఆయన ప్రయత్నించాడట. ప్రయత్నించి ఎంతసేపు ఆ ప్రార్థన చేసినప్పటికీ కూడా ఆ భగవత్ స్వరూపం అనేటటువంటిది కనిపించలేదట. ఇదేమిటి? మనఃపూర్వకంగా, హృదయపూర్వకంగా, ధ్యానపూర్వకంగా, భక్తిపూర్వకంగా నేను ఆ భగవంతుని ప్రార్థించాను కదా, రాలేదేమిటి అని అనుకున్నాడట. అప్పుడు ఆయనకి అనుమానం కలిగింది, అసలు ఆయన ఉన్నాడా లేడా అనేటటువంటిది అనుమానం కలిగిందట. చాలామంది చెప్తారే భగవంతుడు అనేటటువంటి ఉన్నాడని, అసలు ఆయన ఉన్నాడా లేడా అనేటటువంటి అనుమానం ఆయనకి కలిగిందట. అందుకే కలడందురు దీనులయడ కలడందురు పరమయోగి పదముల పాలన్ గణముల పాలన్ కలడందురన్ని దిశలల కలడు కలండను వాడు కలడో లేడో అనుకున్నాడట. అట్లా ఆ పరమాత్మ స్వరూపం ఉన్నాడా లేడా? మనం కూడా కష్టం కలిగినప్పుడు, ఆ కష్టం తీరనప్పుడు భగవంతుడే ఉంటే నా కష్టాన్ని తీర్చేవాడు కదా, అసలు ఆయన ఉన్నాడా లేడా అని చెప్పేసి మనం కూడా అనుకుంటాం. భగవంతుడిని తిడతాము కూడా ఒక్కొక్కసారి. బాగా కష్టం కలిగినప్పుడు భగవంతుని తిట్టడం అనేటువంటిది కూడా చేస్తాం. అలాగా ఈయన కూడా కలడందురు దీనుల ఎడ కలడందురు పరమయోగి గణముల పాలన్ కలడందురన్ని దిశలను కలడు కలండనెడువాడు కలడో లేడో. ఆర్తిగా భగవంతుణ్ణి పిలిస్తే పరిగెత్తుకుంటూ వస్తాడని చెప్పేసి చెప్తారు కదా పెద్దవారు. మరేంటి ఈయన ఇంకా రాలేదు? వాళ్ళు చెప్పినట్లుగా భగవంతుడు అనేటటువంటి వాడు ఉన్నాడా? ఉంటే రాలేదేమిటి అని చెప్పేసి సందిగ్ధావస్థలో ఉండిపోయాడట గజేంద్రుడు.
అందరూ చెప్తారు కదా భగవంతుడు అనేటువంటి వాడు ఉన్నాడని, దీనులను ఎప్పుడూ కూడా రక్షిస్తూ ఉంటాడని, అలాగే పరమయోగుల యొక్క మంచి చెడులను చూస్తాడని, అన్ని దిశలలో వ్యాపించి ఉంటాడని. మరి అలా అంటే ఆయన నా కష్టాన్ని తీర్చడానికి రాలేదేమిటి? అసలు ఆయన ఉన్నాడంటారా లేడా అని చెప్పేసి మనసులో ఆయనకి అనుమానం కలిగిందట. అనుమానం కలిగి ఏం చేయాలో అర్థం కాలేదట ఆయనకి. నిమిషం నిమిషానికి ఆ గ్రహం యొక్క, గ్రహం అంటే అక్కడ ముసలి యొక్క బాధను విపరీతంగా పెరిగిపోతోంది. అది పెట్టేటటువంటి బాధ విపరీతంగా పెరిగిపోతోంది. ఆ బాధ నుంచి బయటపడాలంటే నా వల్ల కావడం లేదు. పోనీ భగవంతుణ్ణి ప్రార్థించాను కదా, మరి ఆయన వస్తాడా అంటే ఆయన కూడా కనిపించడం లేదు. ఆ మకరము యొక్క బారిన పడినటువంటి నేను ఇప్పటి వరకు పోరాటం చేసి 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 అలసిపోయాను. ఈ అలసట నుండి నేను బయటపడడం ఎలాగూ? ఇక నా వల్ల కాదు ఈ ముసలితో పోరాటం అనేటటువంటిది. నేను ఏ విధంగా బయటపడగలను అనుకున్నాడట. అనుకుని మరొక్కసారి పరమాత్ముని ప్రార్థించడం అనేటటువంటిది చేశాడట. ఇది అందరికీ వచ్చినటువంటి పద్యమండి. ఇప్పుడు వచ్చినటువంటి కొత్త తరం పిల్లలకి తప్ప పాత తరం ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడాను ఈ గజేంద్ర మోక్షములో అలాగే మహాభాగవతములో పద్యములు తెలియనటువంటి వారు ఎవరూ లేరండి. తెలుగువారిగా ఉండి వేమన పద్యము, భాగవత పద్యము రానటువంటి వాళ్ళు ఒక్కరు కూడా ఉండరు. అలాగే ఈయన ఆర్తితో నాలో ఉన్నటువంటి శక్తి అంతా కూడాను తరిగిపోతోంది, ఏ విధంగా నేను ఈ ముసలి బారి నుంచి బయటపడగలను అని భయముతో ఆర్తితో హరిని ప్రార్థించడం అనేటటువంటిది చేశాడు. పరమాత్మని ప్రార్థించడం అనేటటువంటిది చేశాడు. శ్రీహరిని ప్రార్థించడం అనేటటువంటిది చేశాడు. ఏమని ప్రార్థించాడంటే, ఆయన, నేను ఇంతకాలము దీనితో పోరాడాను, నా సర్వశక్తులను వదిలేశాను, ఇంకా నా వల్ల కావడం లేదు ఈ క్రూర మృగమైనటువంటి ముసలితో పోరాడము, కాబట్టి నీవే ఇక నన్ను రక్షించవయ్యా, కాపాడవయ్యా అని ఆ పరమాత్మని ప్రార్థించడం అనేటటువంటిది చేశాడట గజేంద్రుడు. ఏ విధంగా ఆయన తన యొక్క దీనమైనటువంటి స్థితిని భగవంతునికి విన్నవించుకున్నాడో, అలాగే ఏ విధంగా భగవంతుని రక్షించమని ప్రార్థించాడో అనేటటువంటి విషయాలను గురించి మనం రేపు చెప్పుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఈ రోజుకి స్వస్తి. నమస్తే.